Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. లయోల పబ్లిక్ స్కూల్లో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో లయోల పబ్లిక్ స్కూల్లో రెండు వేల నాలుగు ఐదు సంవత్సరం పదో తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రోజున లయోల పబ్లిక్ స్కూల్ ఆత్మీయ సమ్మేళనంలో కరస్పాండెంట్ అనుమాస రాజేందర్ మాట్లాడుతూ, ఈరోజు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం చేయడం గర్వంగా ఉందని, ఎనలేని సంతోషం ఉందని అన్నారు. స్కూల్ స్థాపించిన నుండి అధిక సంఖ్యలో విద్యార్థి విద్యార్థులకు విద్య నేర్పించే భాగ్యం కలిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. లయోలా పబ్లిక్ స్కూల్కు ఎంతో మంది అధ్యాపకులు విద్యార్థులకు విద్యాభ్యాసం చేసినందుకు హాస్టల్లో వార్డెన్లకు, హాస్టల్లో పనిచేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యంగా విద్యార్థి తల్లిదండ్రుల కష్టార్జితంతోనే మా స్కూలు నడిపించినందుకు వారి కష్టార్జితం ద్వారానే మేము స్కూల్ నడిపించామని అన్నారు. లయోలా పబ్లిక్ స్కూల్లో అధ్యాపకులకు పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ అనుమాస రాజేందర్ విద్యార్థులు ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు చంద్రమౌళి, శ్రీధర్ రెడ్డి, ఉపేందర్, నాగేష్, షకీల్, రమేష్, మూర్తి, రత్నాకర్, శేషాచార్యులు, శ్యామరావు, తిరుపతి, ఇస్మాయిల్, రవి వీరితో పాటు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఉండొచ్చు, రూపాయి ఉండొచ్చు, ఏముండొచ్చు. వాళ్ళు వెయ్యి ఇచ్చే వాళ్ళు వంద రూపాయలు ఇచ్చినా నేను మెమోలు ఇచ్చేయడానికి సిద్ధంగా ఉన్నా. హౌసింగ్ బోర్డు మునిగినప్పుడల్లా వాళ్ళని కాపాడాలే కదా, చచ్చిపోతున్నా కదా. రెండు సార్లు ఆ మెమోలు మెమోలు తడిసి ముద్దయిపోతే పదిహేను రోజులు వారం రోజులు ఎర్రటల ఎండల ఎండబెట్టి ఇస్త్రీ కొట్టి పెట్టిన వాళ్ళు. నా ఇంటి నాకు సంబంధించినటువంటి అన్ని నష్టపోయినా, ఎన్నో లక్షల ఆస్తి నష్టపోయినా, నేను ఆ అర్ధరాత్రి పూట ఆ ట్రంక్ పెట్టె నెత్తిన పెట్టుకొని ఉన్న తప్ప నేను దేనికి పెట్టలేదు. మెమో పోతే మీరు ఏం చేస్తారు? నా మెమో ఇస్తలేదు సార్. మెమో ఏమైంది? విద్యార్థి తీసుకుపోయాడు. తీసుకుపోతే తీసుకుపోయిన సంతకం ఉండాలి, లేకపోతే మీకు అప్పచెప్పాలి, లేకపోతే బోర్డుకి ఇవ్వాలి. అందరూ మీ మిత్రులకు స్నేహితులకు అందరూ చెప్పండి, ఉత్తరాన్ని నచ్చి తీసుకుపోమని చెప్పండి. మరి నేనే మొన్న నీళ్ళ మునిగిపోతే ఎవరిచ్చు ఆ మెమోలన్నీ? కాబట్టి ఆ మెమోలు మీకు ఎవరెవరు ఎక్కడన్నా కలుస్తుంటారు, సార్ దగ్గర నా మెమో ఉందంటే వచ్చి తీసుకుపోమని చెప్పి మీ ద్వారా వాళ్ళందరికీ సందేశం ఇస్తున్నా. ఈ ఈ ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ కలిసే భాగ్యం కల్పించినటువంటి మీ అందరికీ పేరు పేరున మీకు నేను నమస్కరిస్తున్నాను. జీవితంలో ఒకటి నుండి పదవ తరగతి ఒక మధురానుభూతులు. పదవ తరగతి విలువ ఎప్పుడు తెలుస్తుంది అంటే ఇంటర్మీడియట్లో పోయినాక తెలుస్తుంది. ఇంటర్మీడియట్ అయిపోయి ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాల విలువ ఎప్పుడు తెలుస్తుంది?
డిగ్రీలకు పోయినాక తెలుస్తుంది. డిగ్రీ, పీజీలు, ఎంటెక్లు, బీటెక్లు అన్నీ అయిపోయినాక ఉద్యోగంలోకి పోయినప్పుడు ఇది ఎంత గొప్ప జీవితము, ఎంత మంచి మధుర క్షణాలను మనం కోల్పోయినాం అన్న విషయం తెలుస్తుంది. కాబట్టి మానవ జన్మ భగవంతుడు మర్పిస్తాడు. ఆ మరుపు వల్లనే మర్చిపోతూ మర్చిపోతూ ఈ స్థాయికి వచ్చారు. మీ ఆత్మీయ సమ్మేళనం మీరు మరెన్నో సమ్మేళనాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thanks all of you. ఆచరణకు ఆమోదయోగ్యమైనటువంటి హామీలను మాత్రమే మనము మంచి స్థిమితంగా ఉన్నప్పుడు మన నుంచే సహకారం చేయాలి, మన స్థాయికి తగ్గట్టుగానే చేయాలి, ఆవేశపెట్టకూడదు. ప్రశాంతంగా జీవించాలి. ఏ రోజు చేయవలసినటువంటి పనులు ఆ రోజే చేసుకోవాలి. ఆ ఇంట్లో ఉన్న వస్తువులను ఎక్కడికి అప్పుడు ఏ రోజు ఆ రోజే సర్దుకోవాలి. ఇంకొక విషయం, ఈరోజు ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు ఎక్కడెక్కడైతే కలుస్తామో, ఎందరిని కలుస్తామో, ఎన్ని మాటలు వింటామో, ఎందరితో మాట్లాడతామో ఆ విషయాలు అక్కడనే వదిలేయాలి. నిన్న ఆమెకి ఇట్లా అన్నదని, ఆయన గట్ల అన్నదని, ఆయన నేను ఇట్లా అన్నాడని ఎక్కడ కూడా ఇవి లేకపోతే ఉన్న దాంట్లో ప్రశాంతంగా ప్రశాంతంగా జీవిస్తాం. మీరు మీ మీరు ఇరవై ఏళ్ళకి వచ్చారు. భగవంతుడి దయ వల్ల మీకు ఎక్కడెక్కడ సంబంధం బాగుండదో పెళ్ళిళ్ళు అయిపోయాయి. భగవంతుడు మీకు ఇచ్చేటువంటి ఫలాలను ఇచ్చారు. ఇక మీరు జీవించవలసింద జీవించవలసింది ఆ పిల్లల కోసం, ఈ తోటి సమాజం కోసం. మీ పిల్లలు ముందు, మీ పిల్లలు ముందు. కానీ సా ఇందాక నాగేష్ గారు చెప్పారు, మూర్తి గారు చెప్పారు, సాధ్యమైనంత వరకు ఎదుటివారికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఏ విధంగా అయినా సహకారం చేయండి. కనీసం మోరల్గా ఒక నోటి మాట సహాయమైనా చేయండి. ఈ సమాజంలో మీ సేవలు ఏదో ఒక రూపకంగా లేని వాళ్లకు, ఆపదలో ఉన్న వాళ్లకు చేయూతనిచ్చే విధంగా ఉండాలి. ఈ పాఠశాలను మర్చిపోకుండా ఇంత ఆర్గనైజ్ చేసి ఇక్కడ దాకా మిమ్మల్ని అందరినీ ఒక వేదికపై తీసుకొచ్చినటువంటి రజనీకర్, రాకేష్, రాణి, ఉమా, మిమ్మల్ని దీనికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయపడే వాళ్ళందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఆనాడు చిన్నవాళ్ళు, ఈనాడు చాలా పెద్దవాళ్ళు. ఆనాడు మీ ముంగట మేము పెద్దగా పోజులు కొట్టేవాళ్ళం. మీరంటే మేము భయపడతాం, మీ ముంగట ఏం మాట్లాడరాదు, మీ స్థాయి వేరు. కానీ ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, ఇంకొకటి నేను మొత్తం ఇక్కడ బాహుబలి సినిమాలో ప్రభాస్ లాగా అయిపోయాడంటే చాలా దొడ్డు ఐదు మంది విద్యార్థి. భగవంతుడి దయ వల్ల మీరు అది ఉండాలి. కింద మీరు చదివినటువంటి మీ జనరేషన్ భావాలు, మీ భక్తి, తల్లిదండ్రులు, మీ సంస్కారం, ఇప్పుడు ఆధునిక సంస్కారం వేరు. కాబట్టి పెంచండి, వాళ్ళను వరకు అదుపులో ఉంచుకోండి. కొంత వయసు ఇష్టం మీరండి. పట్టి చదువు పట్టి పట్టి అది చదువు ఈ వాళ్ళ కొడుకు అని ఎవరు తండ్రి విననటువంటి వాడి కూతురు అని ఎవరు తల్లి తనటువంటి మా విని నట్టు వినచేదే కూతురు.
ఇది అత్యం. ఈరోజు జరుగుతున్న సభ్య సమాజంలో తండ్రి బిడ్డ బయటకు వెళ్తున్న జాగ్రత్త అప్పి తల్లి చెవి చెప్తాడు, సోదరుడు చెప్తారు. కానీ ఇన్నట్టు నటించేదే వీడైతే వినడే వినడు, వాళ్ళు మాత్రం విన్నట్టు నటిస్తారు. మీరందరూ ఆ భగవంతుడి దయ వల్ల జన్మ ఈ జన్మకు మానవుడు మళ్ళీ జన్మ నేనైతే భగవంతుని బాగా నమ్ముతాను. ఏనాడు ముప్పై సంవత్సరాలు ఒక వ్యాన్ యాక్సిడెంట్ అవ్వడం కానీ, ఒకటి జరగడం కానీ, మనం బాధపడడం కానీ, జరిగిన అన్యాయాన్ని మీడియాలో ఎవరు తప్ప కానీ ఆ దేవుడు ఏమి జరగకుండా మనల్ని అందరినీ కాపాడారు అని చేశారు. నాకు మళ్ళీ జన్మ అంటూ మాత్రం భగవంతుడు యాంగ ఇచ్చినట్టు అయితే మీ అందరి కడుపులో నేను బిడ్డగా పుట్టాలనే కోరుకుంటాను. మీరు ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని ఆర్గనైజ్ చాలామంది రాలే విద్యార్థులు అని చెప్పి అనుకుంటూ వాళ్ళందరూ ఇలా గ్రూప్ వన్ ఎగ్జామ్లో ఉన్నారు. చాలామంది డిగ్రీలు పీజీలు పూర్తి చేశారు. ఈ పెట్టుకున్న డేటుకు ఆ ఎగ్జామ్కు జర క్రాష్ అయింది. వాళ్ళంతా అవే ఉంటారు. భగవంతుడు మంచిగా రాసి వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉండాలని మీరందరూ మీరు మీ కుటుంబాలు జీవిస్తూ మీరు సమాజంలో నలుగురికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకారం అందించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఆడపిల్లలు మగపిల్లలు ముఖ్యంగా జీవితంలో ఇంకా మీకు చిన్న వయసు కాబట్టి చాలా భగవంతుడు ఆశిస్తే బతుకుతారు కాబట్టి మూడు విషయాలు ఎప్పుడు బాగా పాటించాలి జీవితంలో. ఎప్పుడైనా ఇంట్లో గొడవలైనా, కోపం వచ్చినా, మనసు మంచిగా లేకపోయినా, గొడవ పడ్డా, ఏది పడ్డా ఆవేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఆవేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. సంబరంగా సంతోషంగా ఉన్నప్పుడు తోబుట్టువులకు, స్నేహితులకు, పెద్దలకు, భార్య పిల్లలకు ఎవరికైనా సంతోషంలో ఎప్పుడు ఇక్కడ జాయిన్ చేశారు. ఇక్కడ చదువుకున్నటువంటి రెగ్యులర్ విద్యార్థుల కంటే ప్రైవేటు విద్యార్థుల సంఖ్య గణనీయం. ముసలితనం వచ్చినా ఇప్పటికి ఉద్యోగాలు చేస్తున్నారు కరెంట్ డిపార్ట్మెంట్లో, ఇతరత్ర డిపార్ట్మెంట్లలో. నాకు జరిగిన ఒక అన్యాయం చిన్ననాడు, అది అన్యాయం అంటే ఎవరో చేసింది కాదు. చిన్ననాడు నా పాఠశాలకు వెళ్తే ఆ విద్యార్థిని చూసి ఆ సార్లు వాళ్ళ దయ, వాళ్ళు వేసిన డేట్ ఆఫ్ బర్త్ మనం బర్త్డే చేసుకోవాలి. ఆ రోజుల్లో నాలాంటి వాడికి ఆ రోజుల్లో తల్లిదండ్రులు జన్మనామం రాయించి డేట్ ఆఫ్ బర్త్ వేసేది కాదు. ఇప్పుడైతే చేసుకుంటారు. అప్పుడు నా తోడ నా తోడు నాతో పుట్టినటువంటి వాళ్ళు చేస్తున్నారు. అప్పుడు నాకు ఇయర్ తక్కువ పడ్డది కాబట్టి నేను తొందరగా రిటైర్మెంట్ అయిపోయాను. అయినా నన్ను అక్కడ కూడా భగవంతుడు ఎక్కడ నన్ను తక్కువ చూడలే. అనుక్షణం మీకు ఒక మాటలో చెప్పాలంటే ఈరోజు ఈ కార్యక్రమం ఇంత ఎవరు తెలియనటువంటి అంటే కొద్ది మందికి నా కుటుంబ సభ్యులకు మాత్రమే తెలుసు. ఏప్రిల్ పదిహేడవ తారీఖు నాడు సీతారామచంద్ర స్వామి కళ్యాణం అయింది. ఏప్రిల్ పద్దెనిమిదవ తారీఖు నాడు నేను చాలా గజ ఈత అని, నాకు ఈత బాగా వచ్చు, నేను చేపలు కూడా పడతాను, నేను పట్టిన చాలామంది తినిపించాను సార్లకు పిల్లలకు. ఈ సంవత్సరం కూడా ఏప్రిల్ పద్దెనిమిది తారీఖు నాడు నేను చెర్లకు వెళ్ళాను. నేను తిన ఆ రోజు బుధవారం వేస్తాను, మేము వండుకొని తిన ఆ రోజు ఒక పొద్దు. అయినా నేను చెర్లకు వెళ్ళాను. నేను ఇక్కడి నుంచి ఆ రోడ్ అంత వరకు ఈదాను కొలబట్టుకొని. అక్కడికి వెళ్ళాక కాళ్ళు చేతులు రెండు మొత్తం ఇక పని చేస్తలేవు. చెరువు తెగినటువంటి లోతైన ప్రాంతం, వందలాది మంది చుట్టూన్నారు, ఎవరిని ఎవరు పట్టించుకొని ఆ శబ్దంలో ఎవరు ఎవరు వినబడదు. నేను నేను చనిపోతున్నాను నాకు తెలుసు, ఒక నాలుగైదు నిమిషాల ముందే నాకు తెలుసు నేను చనిపోతున్నానని. నాకు ఈతొచ్చు, కానీ ఇక చేతులు వాళ్ళు ఆడడం లేదు. నన్ను ఇద్దరు పిల్లలు చాలా దూరంకి వెళ్ళి చూస్తున్నారు. వాళ్ళు వాళ్ళు అక్కడి నుంచి వస్తున్నారు నాకు తెలుసు వచ్చేది. నేను ఆల్రెడీ మునిగాను, నీళ్లు తాగాను, అడిగి వెళ్ళాను. ఒకసారి మునిగి నీళ్లు తాగిన తర్వాత స్త్రీ అయినా ఎవరైనా ఒక్కసారి పైకి లాస్ట్ ఒకసారి వచ్చేస్తారు పైకి. అట్లా వచ్చేసాను. వచ్చేసరికి వచ్చినటువంటి పిల్లలు ఇటువంటి చూసేసరికి దండమంట తేలాను. ఇగో ఈ గల్ల చిల్ల ఇది ఈ విధంగా పట్టాడు. వాడు పట్టడం వల్ల నన్ను గడ్డకు గుంజడం వల్ల నేను మళ్ళీ పునర్జన్మ మీతో ఈ ఈ కలయిక ఉంది కాబట్టి నేను బతికాను. మిమ్మల్ని అందరినీ కలిసేటువంటి ఈ అదృష్టం ఈ భాగ్యమే లేకపోతే నేను నాకు అక్కడ ముగింపు అనేది ఉంటుంది. నాకు ముగింపు లేదు. నేను ఇంకా చాలా బ్యాచ్లను మీ మిమ్మల్ని మీ వాళ్ళందరినీ కలిసేది ఉన్నది. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రుల శ్రమను వాళ్ళకి అన్నం పెట్టి నా ఉపాధ్యాయులు పెట్టి నేను తిన్నాను కాబట్టి ఆ బంధం అంత ఊరికే పోదు. మీరందరూ గొప్ప వాళ్ళు అయ్యారు. అమెరికా నుంచి అమెరికా పెద్ద పెద్ద అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా, జర్మనీ అని మీరందరూ నాకు నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులతో సమానం. మీరు నా తోడబుట్టి అక్క సమానం. నా తోడబుట్టిన అన్న, నాకు తోడబుట్టిన వాళ్ళంటే నా ఉపాధ్యాయులే మొత్తం. కృషి అంతా ఇంత కాదు. కొన్ని సందర్భాలలో నేను అప్పుడప్పుడు కోపానికి వచ్చి ఒకరిద్దరు మనసు నొప్పించి ఉంటాను. రెండు మూడు వందల రెండు వందల నూట రెండు వందల డెబ్బై ఐదు మంది మూడు వందల మంది పనిచేశారు. ఒక ఉషోదయ విద్యానికేతన్ చెల్పూరు, దూపాక, రాజపల్లి, భీంపల్లి. ఒక Loyola public school, Loyola English medium school, new little flower school, Shantiniketan school, Illanthakunta. ఎక్కడైతే అడుగు పెడుతూ అందరికీ ఉపాధి కల్పిస్తూ మనం కూడా అందరితో పాటు జీవించాం. అది ఈ జన్మకు ఆ భగవంతుడు నాకు ఇచ్చినటువంటి వరం. మేము ఎవరు ఈ కలియుగంలో అంటే నేనేం కోరి మీ అందరి మిమ్మల్ని అందరూ నేను ఎ- ఎప్పుడు మీ గురించి సుమారు ఒక రెండు సంవత్సరాల పాటు ప్రతినిత్యం స్మరించాను. అంటే నేను అయ్యప్ప మాల వేస్తూ ఉంటాను ఎవ్రీ ఇయర్, ఇరవై ఐదు సార్లు వేసాను మీ అందరి సహకారంతో. పువ్వులు వాళ్ళే అందరం పెట్టుకున్న అందరూ అయ్యప్ప కానీ అయితే కరోనా నేను బాగా ఆత్మ నా పాఠశాలలో పిల్లలు వాళ్ళ తల్లి బంధువర్గం ఒక్కరు సుభిక్షంగా సుఖశాంతులతో ఉండాలి. దుర్వార్త చెప్పి నేను ప్రతినిత్యం కరోనా కరోనా కనుమరుగైపోయిన తర్వాత ఉండేది మొదటి నుండి. నేను పాఠశాల ఉద్యోగం రాకముందే, నేను పాఠశాల పెట్టకముందే నేను విలేకరి వృత్తిలో, పాత్రికేయ వృత్తిలో అడుగు పెట్టాను. అది నా ఒక బలహీనత. నేను సిగరెట్లు తాగా, నేను గుట్కాలు తినా, పాలు తినా, అదేం తాగా, కానీ ఆ పాత్రికేయ వృత్తి మీద నాకు ఒక మక్కువ ఏర్పడింది. మీతోని ఉంటూనే కాకతీయ యూనివర్సిటీలో బీసీజే చేసి, ఎంసీజే చేసి ఆనాటి నుండి ఈనాటి వరకు రేపు జూన్ నాలుగో తారీఖు, నిన్న మొన్నటి నాలుగో తారీఖు, జూన్ నాలుగో తారీఖు నలభై సంవత్సరాలు పూర్తయిపోయింది. నేను ఈ పాఠశాల చూపే నేను విలేకరి మీద చూపెట్టినటువంటి ఇంట్రెస్ట్ ఈ పాఠశాల మీద చూపెట్టినా ఈ పాఠశాల ఇంకొంతకాలం పనిచేస్తుంది. నేను ఈ యొక్క విలేకరి మీద చూపెట్టినటువంటి ఇంట్రెస్ట్ నేను ముందే చూపెడితే ఎక్కువ కాలం ఉద్యోగం పనిచేస్తుంది. అయినప్పటికీ ఈ రోజు వరకు నాకు ఎందుకో ఆ వృత్తి మీదనే నాకు మక్కువ ఉన్నది. నా మిత్రులు కూడా అంటూ ఉంటారు, ఇప్పటికీ నీ వయసు అదైపోయినా కూడా కురుకురికి రాస్తాను, ఎగిరెగిరి రాస్తున్నావు, ఎక్కడెక్కడికో రాస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటారు. ఏదో రాయాలన్న తపన నాకు ఎప్పటికీ ఉంటుంది తప్పనిసరిగా, అది ఏదైనా పర్వాలేదు. ఇప్పటికీ నా ఫోన్ ట్యాప్ అవుతూనే ఉంటుంది. ఇంటెలిజెంట్ పేపర్ నేను దాన్ని తల వంచి నమస్కరిస్తాను, చేతుల్లోకి తీసుకొని గీతకే మీ ముందు నిలబడగలుగుతున్నాను. రెండు వేల నాలుగు రెండు వేల విద్యా సంవత్సరంలో మీరంతా ఆ భగవంతుడి దయ వల్ల, మీ తల్లిదండ్రుల శ్రమ వల్ల, ఉపాధ్యాయుల కృషి వల్ల విద్యాబుద్ధులు నేర్చుకొని పదవ తరగతి పూర్తి చేసి మీరు మా నుండి పోయి వచ్చిన తర్వాత కొందరు కొంత కొన్ని సందర్భాల్లో చాలా సందర్భాల్లో కనిపించారు. మమత లాంటి బిడ్డ నా హాస్టల్లో ఉన్నది చిన్నతనం నుంచి. ఏ తరగతి నుంచి ఉన్నావు బిడ్డ?